Hello everyone, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో మనం నైన్త్ క్లాస్ సోషల్కి సంబంధించి ఇరవైవ లెసన్ మహిళా రక్షణ చట్టాలు అనే టాపిక్ గురించి డిస్కస్ చేద్దాం. సో ప్రీవియస్ క్లాస్లో ఆల్రెడీ మనం కొన్ని హక్కుల గురించి వాటి గురించి డిస్కస్ చేసాం. వాటిలో మహిళలకి చిన్నపిల్లలకి కొన్ని పరిమితులు ఉండడం, అంటే కొన్ని మినహాయింపులు ఉండడం కూడా చూసాం. అయితే ప్రపంచవ్యాప్తంగా మనం చూసుకుంటే ఆడపిల్లలు కానీ మహిళలు కానీ ఇంట్లోని బయట చాలా వేధింపులకి గురవుతూ ఉన్నారు. సో మానసిక ఆరోగ్యపరంగా మానసిక పరంగా కానీ ఆరోగ్యపరంగా కానీ వారి యొక్క ఇబ్బందులు అనేవి మనం చూడొచ్చు. సో యువతలు అనేవారు స్వేచ్ఛగా బయట తిరగడానికి కానీ ఆడపిల్లలు బయటకు వెళ్ళడానికి బడికి వెళ్ళడానికి కూడా భయపడుతున్నారు. సో అవి మాటలతో వేధించడము, బాధించడము, తక్కువ చేసి మాట్లాడడము, ఎగతాళి చేయడము, శారీరకంగా మానసికంగా హింసించడము, ఇలాంటివన్నీ కూడా మనం చుట్టుపక్కలలోని టీవీల్లోని వార్తాపత్రికల్లోని ప్రతిరోజు మనం చూస్తూనే ఉన్నాం. సో ఇవన్నీ కూడా మానవ హక్కులు ఉల్లంఘించినట్టే అవుతున్నది. కానీ వీటిని అరికట్టడానికి ప్రభుత్వాలు ఎన్నో చట్టాలు చేసినప్పటికీ చేసినప్పటికీ కూడా అవి చాలా వరకు సమర్థవంతంగా పని చేయట్లేదని కూడా ఇక్కడ మనం చెప్పుకోవచ్చు. సో అలా ఈ చట్టాలు అనేవి ఆడవాళ్ళకి పిల్లలకి ఎలా రక్షణ కల్పిస్తున్నాయి ఏంటి అనేవి ఇక్కడ మనం తెలుసుకోవచ్చు. సో ప్రపంచం అంతటా మనం చూసుకుంటే పిల్లల కోసం మహిళల కోసం కొన్ని చట్టాలు అనేవి ఇచ్చారు. సో బాల్య వివాహ నిషేధ చట్టం కనుక చూసుకుంటే రెండు వేల ఆరు, అలాగే అక్రమ రవాణా నిషేధ చట్టం పంతొమ్మిది వందల యాభై ఆరు, దాన్ని మళ్ళీ రెండు వేల ఆరులో సవరించారు. వరకట్న నిషేధ చట్టం కనుక చూసుకుంటే నైన్టీన్ సిక్స్టీ వన్, అలాగే బాలల లైంగిక వేధింపుల నిరోధక చట్టం రెండు వేల పన్నెండు, బాల నేరస్తుల న్యాయ చట్టం రెండు వేల పదిహేను, అలాగే బాల కార్మికుల సవరణ చట్టం రెండు వేల పదహారు. సో ఇవన్నీ కూడా పిల్లల గురించి అలాగే ఆడవాళ్ళ గురించి వాళ్ళు పడే కొన్ని ఇబ్బందుల నుంచి రక్షించడానికి ఈ యొక్క చట్టాలను తేవడం జరిగింది. అలాగే ఐక్యరాజ్య సమితి కూడా నైన్టీన్ ఎయిటీ నైన్లో బాలల హక్కుల్ని రూపొందించడం జరిగింది. ఇవి వన్ నాట్ ఈ ఈ యొక్క వడంబడిక పైన నూట తొంభై ఒక్క దేశాలు అనేవి కూడా సంతకం చేశాయి. సో వీటిలో మన ఇండియా కూడా ఒక దేశంగా ఉంది. ప్రజలందరికీ కూడా ఏ విధమైన వివక్షత లేకుండా వీటన్నింటినీ కూడా వర్తిస్తూ ఉంటారు. సో వాటిలో ఆ హక్కులలో కొన్ని ఇక్కడ మనం చూద్దాం. బాలల హక్కులకి సంబంధించి లింగ భేదం లేకుండా పద్దెనిమిది సంవత్సరాల లోపు వ్యక్తులందరినీ బాలల కిందే పరిగణిస్తూ ఉంటారు. ప్రభుత్వ పరంగా బాలల హక్కులకి భద్రత కలిగించాలి, జీవించే హక్కు, అలాగే సాధ్యమైనంత వరకు బాలలు అనేవారు వాళ్ళ తల్లిదండ్రులతోనే జీవించాలి. విషయ పరిజ్ఞానం పెంచుకోవడము, సమాచార సాధనాలైన రేడియో, వార్తాపత్రికలు, పుస్తకాలు, టీవీ ద్వారా ప్రపంచంలోని విషయాలపైన అవగాహన పెంచుకునే హక్కు అనేది పిల్లలకు ఉంటుంది. అలాగే ఏవైనా బాధాకర, దౌర్జన్యకర, హానికరమైన సంఘటనలు జరగకుండా రక్షణ పొందే హక్కు, శారీరక దౌర్బల్యం ఉంటే వారి సంపూర్ణ జీవితం గడపడానికి, అభివృద్ధిలోకి రావడానికి ఒక ప్రత్యేకమైన సంరక్షణ పొందే హక్కు ఉంటుంది. అలాగే బాలలు సంపూర్ణ ఆరోగ్యము, వైద్య సౌకర్యం పొందే హక్కు ఉంటుంది. వారి యొక్క మాతృభాషలో మాట్లాడే హక్కు, వారికి నచ్చిన మతాన్ని పాటించే హక్కు, ఆటలు ఆడుకునే హక్కు, బాలల విద్యకు ఆరోగ్యానికి హాని కలిగించే పని చేయకుండా ఉండడము, హానికరమైన మందుల్ని వాడడం, తయారు చేయడం, కొనకుండా ఉండడం కొరకు రక్షణ పొందే హక్కు. అలాగే వాళ్ళు బాధింపబడిన, నిర్లక్ష్యం చేయబడిన లేదా సరిగ్గా చూడబడకపోయినా కూడా సహాయం పొందే హక్కు అనేది ఈ ఐక్యరాజ్య సమితి సూచించిన బాలల హక్కుల్లో భాగంగా ఇవన్నీ కూడా ఉన్నాయి. అయితే ఇక్కడ మనం ఇక్కడ మనం ఒక్కొక్క చట్టం గురించి కనుక చూసుకుంటే బాల్య వివాహాల నిషేధ చట్టం రెండు వేల ఆరు. సో దీన్ని బట్టి మనకి ఇరవై ఒక్క సంవత్సరాలు నిండని వారిని, పద్దెనిమిది సంవత్సరాలు నిండని వారిని బాలులు బాలుడు బాలిక అని అంటూ ఉంటారు. సో వీళ్ళలో ఏ వయసు అంటే ఈ వీళ్ళలో ఈ వయసుకి ముందే పెళ్లి చేస్తే దాన్నే మనం ఇక్కడ బాల్య వివాహంగా చెప్తూ ఉంటాం. అంటే పురుషుడికి ఇరవై ఒక్క సంవత్సరాలు పైబడాలి, స్త్రీలకి పద్దెనిమిది సంవత్సరాలు పైబడాలి. అప్పుడే వాళ్ళు వివాహాన్ని చేసుకోవడానికి సరైన ఏజ్గా చెప్పుకోవచ్చు. ఇక్కడ ఎవరైనా పురుషుడు ఇరవై ఒక్క సంవత్సరాలు నిండుకుంటా వారు వివాహం చేసుకుంటే కనుక అతనికి సారీ ఇరవై ఒక్క సంవత్సరాలు నిండిన తర్వాత వాళ్ళు ఎవరైనా అమ్మాయిని బాల్య వివాహం చేసుకుంటే వాళ్ళకి రెండు సంవత్సరాలు జైలు శిక్ష ఉంటుంది, లేదా లక్ష రూపాయల వరకు జరిమానా కూడా విధించవచ్చు. ఇలాంటి వాటిని చాలా వరకు ప్రోత్సహిస్తూ ఉన్నారు. సో అలాంటి వాటిని ప్రోత్సహించిన వాళ్ళు ఈ రెండు వేల ఆరు బాల్య వివాహాల నిరోధక చట్టం ప్రకారం నేరస్తులు అవుతారు. వాళ్ళని శిక్షించే అవకాశం కూడా ఇక్కడ ఉంటుంది. సో ఒకవేళ బాల్య వివాహం రద్దయిన తర్వాత కూడా ఆ బాలికకి తిరిగి వివాహం అయ్యే వరకు కూడా ముందు పెళ్లి చేసుకున్న వారు మనోవర్త అనేది చెల్లించాలి. అలాగే వ్యక్తి ఒకవేళ మైనర్ అయితే, ఆ పెళ్లి కొడుకు మైనర్ అయితే ఆ పెళ్లి కొడుకు యొక్క తల్లిదండ్రులు చెల్లించాలన్నమాట. ఇలా వారి యొక్క సంరక్షణకి ప్రభుత్వం చర్యలు అనేవి తీసుకొని ఏవైనా ఆ సమయంలో వివాహ సమయంలో ఇచ్చిన కానుకల్ని వాటిని కూడా వివాహం రద్దయిన తర్వాత మళ్ళీ తిరిగి ఇవ్వాల్సి ఉంటుంది. ఇలా బాల్య వివాహాలు అనేవి జరగకుండా ఈ యొక్క రెండు వేల ఆరు చట్టం అనేది నిరోధిస్తుంది. అయితే బాల్య వివాహాల వల్ల ఏంటి ఇబ్బందులు అనేవి కనుక చూసుకుంటే చిన్న వయసులోనే పిల్లలు గర్భం దాల్చడం, సో ఆడపిల్లలు అక్రమ రవాణాకి గురవుతూ ఉంటారు, ఎదుగుదల లేని పిల్లలు అనేవాళ్ళు. సో ఒకసారి చిన్న పిల్లలు అనేవారు కుటుంబ వ్యవస్థలోకి వెళ్ళడం వల్ల వాళ్ళకి ఏమీ కూడా అర్థం కాదనమాట. కుటుంబాన్ని ఎలా నడపాలి ఏంటి అనేవి ఏవి కూడా తెలియదు. అలాగే అధిక సంఖ్యలో గర్భ విచ్ఛిత్తులు, నెలలు నిండక ముందే పిల్లలు జన్మించడము, సో మాతృ మరణాలు ఇవన్నీ కూడా ఉంటాయి, శిశు మరణాలు ఇవన్నీ. అలాగే వైకల్యంతో కూడిన పిల్లలు జన్మించడం కానీ, ఆరోగ్య సమస్యలు తలెత్తడము, చదువుకు ఆటంకము, శారీరక ఎదుగుదల లేకపోవడం, కుటుంబ పోషణకై బాల కార్మికులుగా మారడము, ఇవన్నీ కూడా మనకి ఈ యొక్క బాల్య వివాహాలు చేయడం వల్ల కలిగే ఇబ్బందులుగా మనం చెప్పుకోవచ్చు. నెక్స్ట్ బాలలపై లైంగిక వేధింపుల నిరోధక చట్టం రెండు వేల పన్నెండు. ఈ చట్టం ప్రకారం ఏంటంటే ఎవరైతే లైంగిక దాడులు వేధింపులకి గురవుతూ ఉంటారో సో వాళ్ళని రక్షించడము, అలాగే సంపూర్ణ శారీరక మానసిక ఉద్వేగ సామాజిక వికాసం కొరకు అమలు చేయబడింది. బాలల యొక్క ఈ యొక్క అన్ని వికాసాల కొరకు ఈ యొక్క చట్టం అనేది అమలు చేస్తున్నారు. ఈ చట్టం నిరోధించే అంశాలు కనుక చూసుకుంటే బాలలు ఎలాంటి లైంగిక కృత్యాల్లో పాల్గొనకుండా వీళ్ళు ఆపుతారు. అలాగే బాలలతో వేశ్యావృత్తి లేదా ఇతర లైంగిక దోపిడీలు, అశ్లీల చిత్రాలు ప్రదర్శన సామాగ్రిలో వాడడం, ఇవన్నీ కూడా ఈ చట్టము నిరోధిస్తూ ఉంటుంది. ఇక్కడ ఆపబడిన బాల్య వివాహం అని చెప్పి ఇచ్చారు. సో రావిరాళ్ళ కవిత అనే ఒక అమ్మాయికి ఏడవ తరగతిలోనే వాళ్ళ తండ్రి వివాహం నిశ్చయిస్తారు. సో ఆమె యొక్క వివాహం అనేది ఇలా నిశ్చయించారు అని తెలుసుకొని, అదొక బాల్య వివాహం అని తెలుసుకొని ఎంవీఎఫ్ వారు అంటే వెంకట మామిడిపూడి వెంకట రంగయ్య ఫౌండేషన్ వారు కొన్ని వివరాలు అనేవి సేకరించి ఆ యొక్క పెళ్ళిని ఆపేస్తూ ఉంటారనమాట. సో ఆమె తిరిగి మళ్ళీ స్కూల్కి వెళ్తుంది. ఇలా మనకి బాల్య వివాహాలను ఎదుర్కోవడానికి సమాజంలో చాలా ఫౌండేషన్స్ ఇలా చాలా సంఘాలు అవి కూడా ట్రై చేస్తూ ఉన్నాయి. అయితే బాల్య వివాహాల నిరోధకానికి జిల్లా స్థాయిలో జిల్లా కలెక్టర్కి, డివిజన్ స్థాయిలో ఆర్డీఓకి, అలాగే మండల స్థాయిలో అయితే తహసీల్దార్కి, పంచాయతీ స్థాయిలో అయితే గ్రామ ప్రెసిడెంట్కి లేదా గ్రామ కార్యదర్శికి వాళ్ళకి మనం ఫిర్యాదు అనేది చేయవచ్చు. సో ఇలా బాల్య వివాహాలు జరిగేటప్పుడు వాళ్ళలో ఎవరికైనా ఫిర్యాదు చేసి వాటికి సంబంధించిన సమాచారం అందిస్తే వాళ్ళు వచ్చి వాటిని ఆపివేసే అవకాశం ఉంటుంది. ఇక్కడ మీకు తెలుసా అనే దాంట్లో కనుక చూసుకుంటే ఏవైనా వేధింపులకి, గృహ హింసకి వాటికి గురైన వాళ్ళు సహాయం తీసుకోవడానికి బాల్య వివాహాలని ఆపడానికి ఒక టోల్ ఫ్రీ నెంబర్ అనేది ఉన్నది. One eight double zero four two five two nine zero eight అనేది ఇది Bhumika help line number. So ఈ నెంబర్కి కనుక కాల్ చేసినట్టయితే వాళ్ళు ఎంతో కొంత సహాయాన్ని ఖచ్చితంగా అందిస్తూ ఉంటారు. నెక్స్ట్ కనుక చూసుకుంటే అక్రమ రవాణా నిరోధక చట్టం నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్లో చేశారు. మళ్ళీ టూ థౌజండ్ సిక్స్లో దీన్ని సవరించడం జరిగింది. బాలికలు కానీ యువతులను కానీ ఉద్యోగం లేదా పని ఇప్పిస్తామని, ఇతర ఏదైనా సినిమాల్లో చేరుస్తామని కానీ, ఏవైనా జాబ్స్ అవి ఇప్పిస్తామని చెప్పి వేరే ప్రాంతాలకు తీసుకువెళ్ళి వాళ్ళని అక్కడ అమ్మేస్తూ ఉంటారు. దాన్ని అక్రమ రవాణా అని చెప్తూ ఉంటాం. సో వాళ్ళ చేత బలవంతంగా వ్యభిచారం చేయించడము, వాళ్ళు చెప్పినట్టు చేయకపోతే కొట్టడము, హింసించడం ఇవన్నీ చేస్తారు. సో ఇలా ఎవరైనా ఇష్టపడి కానీ లేదా బలవంతంగా కానీ వేశ్యా గృహానికి వెళ్ళడం కూడా నేరంగా పరిగణిస్తూ ఉంటారు. సో ఇక్కడ అక్రమ రవాణా రూపాలు అనేవి ఎలా ఉంటాయి అంటే లైంగిక దాడి అంటే బలవంతంగా వ్యభిచారం చేయించడం కానీ, సో వాళ్ళకి సాంఘిక మతపరమైన వ్యభిచారం ఇవన్నీ ఈ రకంగా ఉంటాయి. అలాగే చట్ట వ్యతిరేక కార్యకలాపాలు, సో అక్రమ రవాణాకి గురైన వాళ్ళ చేత భిక్షాటన చేయించడం అంటే అడుక్కునేలాగా చేయడము, సో వాళ్ళకి ఏవైనా అవయవాలు తొలగించడము, ఇలాంటివన్నీ మత్తు మందులు అమ్మించడం ఇలాంటివి కూడా చేస్తారు. అలాగే కార్మికులు కార్మికులకు వచ్చేసరికి వెట్టి చాకరీ, సో వాళ్ళకి కూలీ ఇవ్వకుండా పని చేయించుకోవడం కానీ, పోషకాహారం ఇవ్వకపోవడం, బట్టలు ఇవ్వకపోవడం, అలాగే ఇళ్లలో పనిచేసే వాళ్ళకి ఇతర పనులన్నీ చేయించుకొని డబ్బులు ఇవ్వకపోవడం కానీ, ఇబ్బందులకు గురి చేయడం, వాళ్ళకి తిండి పెట్టకపోవడం ఇలాంటివి చేస్తారు. వ్యవసాయ కూలీల్లోకి అయితే ఎక్కువ పని చేయించుకొని వారికి కూడా డబ్బులు ఇవ్వకపోవడము, అలాగే నిర్మాణ కూలీల్లో అయితే వాళ్ళకి కూడా పని చేయించుకొని తక్కువ లేకపోతే డబ్బులు ఇవ్వకపోవడం ఇలాంటివన్నీ చేయడం, భోజనము ఇచ్చి పని చేయించుకోవడము అంటే తక్కువ నాణ్యత గల భోజనం ఇచ్చి పని చేయించుకోవడం, ఇవన్నీ కూడా మనకి అక్రమ రవాణా కిందకే వస్తూ ఉంటాయి. పైశాచిక ఆనందం అంటే పిల్లల్ని ఒంటెలకి వాటికి కట్టేసి పరుగెత్తించడము, సో వారి సమ్మతి లేని పెళ్ళిళ్ళు, దత్తత ఇవన్నీ కూడా మనకి అక్రమ రవాణా కిందకే వస్తూ ఉంటాయి. సో ఇలాంటి అన్యాయాలు జరిగినప్పుడు చాలామంది ఎవరికి చెప్పరు, సహి సహిస్తూ ఉంటారనమాట. సో అలా సహిస్తూ ఉండకూడదు. ఖచ్చితంగా తహసీల్దార్కి కానీ, స్థానిక పోలీస్ స్టేషన్లో ఉన్న ఇన్స్పెక్టర్కి కానీ, లేదైనా ఏవైనా స్వచ్ఛంద సంస్థల వారికి కానీ ఖచ్చితంగా చెప్పాల్సి ఉంటుంది. సో అలా చెప్పినప్పుడే వాళ్ళని రక్షించడానికి ఎంతో కొంత అవకాశం అనేది ఉంటుంది. అలాగే బలవంతంగా వ్యభిచారం చేయించడం కూడా నే నేరమే. వాళ్ళని సెక్స్ వర్కర్స్ అని అంటూ ఉంటారు. సో వాళ్ళ రక్షణకి కూడా ఎన్నో చట్టాలు అనేవి అమల్లో ఉన్నాయి. విచారణ నిమిత్తం వీళ్ళని కొట్టడానికి కానీ, దౌర్జన్యం చేయడానికి కానీ పోలీసులకి ఎలాంటి అధికారాలు ఉండవు. సో వీళ్ళ ఇలా వ్యభిచారం కనుక చేయిస్తే ఆ వాళ్ళకి రెండు నుంచి మూడు సంవత్సరాలు జైలు శిక్ష ఉంటుంది. అలాగే పదివేల రూపాయల జరిమానా అనేది ఉంటుంది. ఇంటిని ఆ కానీ ఏవైనా గృహాలను కానీ ఆ యొక్క వ్యభిచారి పనుకు అద్దెకి ఇవ్వడం కూడా నేరం కింద ఇక్కడ పరిగణించడం అనేది జరుగుతుంది. సో ఇలా ఒక భర్తతో కాకుండా భార్య ఇతర వ్యక్తులతో సంబంధం పెట్టుకోవడం కూడా నేరంగానే పరిగణించి వాళ్ళకి శిక్ష కూడా విధించడం అనేది జరుగుతుంది. ఇలా ఎవరైనా అక్రమ రవాణా నుంచి కాపాడిన వ్యక్తుల్ని వెంటనే హాస్పిటల్కి తీసుకువెళ్ళి వాళ్ళకి వైద్య పరీక్షలు అనేవి చేసి మెజిస్ట్రేట్ ముందు హాజరుపరచాలి. ఒకవేళ వాళ్ళు చిన్నపిల్లలైతే బాల సదనానికి పంపించడం, వాళ్ళకి పూర్తి సంరక్షణ అందించడం అనేవి చేస్తూ ఉంటారు. ఇలా అక్రమ రవాణా అనేది ఒక పెద్ద నేరం. దీనికి గనక పాల్పడినైతే అయితే పాల్పడినట్టయితే ఏడు సంవత్సరాల జైలు శిక్ష అనేది వేస్తారు. ఒక్కొక్కసారి జీవిత ఖైదు శిక్షతో పాటు జరిమానా అనేది కూడా వేస్తూ ఉంటారు. సో ఇవన్నీ కూడా అక్రమ రవాణాకు సంబంధించినవి. నెక్స్ట్ వరకట్న నిషేధ చట్టం నైన్టీన్ సిక్స్టీ వన్.
ఈ చట్టం ఈ చట్టం ప్రకారం కట్నం అడగడం కానీ తీసుకోవడం కానీ నేరము. ఒకవేళ ఎవరైనా కట్నం అడిగినట్టయితే ఐదు సంవత్సరాలు తగ్గకుండా జైలు శిక్ష, అలాగే పదిహేను వేల రూపాయల జరిమానా అనేది వేస్తారు. సో మొత్తం లేదా ఏదైతే కట్నం వాళ్ళు అడిగారో ఆ కట్నం విలువలో ఎక్కువ ఏది ఉంటే, ఇప్పుడు వీళ్ళు వేసిన జరిమానా ఎక్కువ ఉంటే అది, లేదా కట్నం విలువ ఎక్కువ ఉంటే అది, ఆ రెండిట్లో ఏదో ఒకటి విధిస్తారనమాట. అలాగే చాలా సందర్భాల్లో వివాహం అయిన తర్వాత కూడా వేధించడము, తిట్టడము, కొట్టడము, ఒక్కొక్కసారి చంపడము, బాధలకి గురించలే బాధలు భరించలేక ఆడపిల్లలు ఆత్మహత్యలు చేసుకోవడం ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. ఎక్కువగా ఇక్కడ ఒకవేళ కట్నం అంటే కట్నం రూపంలో కాదు, కానుకల రూపంలో ఏవైనా ఇవ్వడం అనేది చట్ట ప్రకారం ఇచ్చుకోవచ్చు. సో ఏవైతే ఇస్తున్నారో వాటన్నింటి యొక్క జాబితా రాసి ఉండాలి. కట్నాన్ని అడిగి తీసుకోకూడదు. వధువుకి ఇచ్చే కానుకల ఆచారం సాంప్రదాయం ప్రకారం ఉండాలి. అలాగే వారి యొక్క తల్లిదండ్రుల స్తోమతకి తగ్గట్టుగా ఉండాలి. మహిళలపై హింస జరుగుతున్నప్పుడు అంటే జరుగుతున్న విషయాన్ని బాధితురాలు స్వయంగా వాళ్ళ యొక్క తల్లికి కానీ తండ్రికి కానీ ఎవరైనా కుటుంబ సభ్యులకు కానీ లేదా పోలీస్ స్టేషన్లో కానీ ఖచ్చితంగా ఫిర్యాదు అనేది చేయాలి. సో వరకట్న నిషేధ చట్టాన్ని ఈ విధంగా ఎదుర్కోవచ్చు. అలాగే గృహ హింస నుండి మహిళల రక్షణ అనేది కనుక చూస్తే, సో మన రాజ్యాంగంలో అందరికీ కూడా గౌరవంగా సమానంగా బ్రతికే హక్కు ఉన్నది. అందులో స్త్రీలు కూడా ఉన్నారు. అయితే వీళ్ళల్లో చాలామంది ఎక్కువ అవమానకర పరిస్థితుల్ని వాటిని ఎదుర్కొంటున్నారు మనం చూడొచ్చు. సో వాళ్ళకి ఉన్న హక్కుల్ని వారైతే సక్రమంగా అనుభవించట్లేదు. వాళ్ళు చాలా వరకు దూషించడం అంటే దూషించడం కానీ అణచివేతకి వివక్షతకి గురవుతున్న సందర్భాలు మనం చూస్తూ ఉంటాం. సో దాన్ని మనం గృహహింస కింద కూడా పరిగణించుకుంటూ ఉంటాం. సో గృహహింసలో భాగంగా చాలా అంటే వా గృహహింస తీవ్రతలోని స్వభావంలోని రూపంలోని చాలా తేడాలు అనేవి ఉంటాయి. కానీ ప్రపంచవ్యాప్తంగా కూడా స్త్రీల అభివృద్ధికి ఆటంకమైన ఒక పెద్ద సమస్య కింద చెప్పుకోవచ్చు ఇది. కుటుంబ హింస అంటే ఒక కుటుంబానికి సంబంధించిన వ్యక్తిగతమైన సమస్య కాదు ఇది. సో స్త్రీల పైన జరిగే ఏ హింస అయినా సరే దాన్ని ఇక్కడ గృహ హింసగానే చెప్పుకోవచ్చు. అంటే వ్యక్తిగతంగా కాదు, ఒక రాజకీయ పరంగా అంటే కొంతమంది వ్యక్తులు ఆమె పైన చేసే కుట్రగా ఇది తీసుకోవడం జరుగుతుంది. సో ఇలా ఎన్నో చట్టాలు వచ్చాయి, చట్టాలు అనేవి అమలు అవుతున్నాయి. అయినప్పటికీ కూడా వీళ్ళపైన స్త్రీల పట్ల వివక్షత, అణచివేత అనేది జరుగుతూనే ఉన్నది. ఒకవైపు కుటుంబము, సమాజము ఈ హింసను సమర్థిస్తూ ఉన్న జాతీయ పరంగా అంతర్జాతీయ పరంగా ప్రభుత్వాలు అనేవి స్త్రీలపై జరిగే ఈ ఏదైతే హింస ఉన్నదో దాన్ని ఆపడానికి చాలా ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. చట్టాలు, తీర్మానాలు అనేవి ప్రవేశపెడుతూనే ఉన్నారు. సో ఇక్కడ తీర్మానాలలో ముఖ్యమైనవి అని కనుక చూసుకుంటే పెళ్లి, కుటుంబ సంబంధాల విషయంలో స్త్రీల పట్ల వివక్షతను తొలగించే విధంగా స్త్రీ పురుషుల సమానత్వం ప్రాతిపదికగా ప్రభుత్వాలన్నీ అవసరమైన చర్యలు తీసుకోవాలి. స్త్రీ పురుషులిద్దరికీ కూడా ఆస్తి భాగస్వామ్యంలో అనుభవించడంలో, యాజమాన్యంలో సమానమైన అధికారం అనేది ఉండాలి. సో ఏవైనా చట్టాలు అవి చేస్తున్నారు కదా, చాలా దేశాలు చట్టాలు చేస్తున్నాయి, అప్పుడు ఈ యొక్క రెండు అంశాలని పరిగణలోకి తీసుకోవాలి అని చెప్తున్నారు. అలాగే బీజింగ్ ఒప్పందం కార్యాచరణ నివేదిక ఇలా పేర్కొన్నదట. ఏమనంటే సమాజంలో పురుషుల కంటే స్త్రీలు తక్కువ స్థానంలో ఉండడానికి స్త్రీలపై జరిగే హింస అనేది ఒక కారణం అవుతుంది. సో చాలా సందర్భాల్లో స్త్రీలు బాలికలపై హింస అనేది కుటుంబంలో, ఇంట్లో జరుగుతూ ఉన్నది. అందువల్లే సమాజంలో స్త్రీలు ఎదగలేకపోతున్నారు. కుటుంబ హింసకు సంబంధించిన సంఘటనలు చాలా వరకు బయటకు రావు, కాబట్టి వీటిని గుర్తించడం చాలా కష్టం అని చెప్పి బీజింగ్ ఒప్పందం కార్యాచరణ నివేదిక అనేది పేర్కొంది. అలాగే ఒకవేళ ఆ హింసను గుర్తించిన బాధితుల్ని కాపాడడము, లేకపోతే ఆ బాధ్యుల్ని శిక్షించడంలో ప్రభుత్వాలు విఫలమవుతున్నాయి, సఫలీకృతం కావట్లేదు అని చెప్తున్నారు. అలాగే హింసతో బాధపడుతున్న స్త్రీలకి చట్టపరమైన, న్యాయపరమైన రక్షణకి సంబంధించి అన్ని రకాలైన వ్యవస్థలను అందుబాటులో ఉంచాలి, వాటికి సంబంధించిన సమాచారాన్ని విస్తృతంగా ప్రచారం చేయాలి అని చెప్పి చెప్పడం జరిగింది. ఇలా ప్రతి సంవత్సరం కూడా లక్షల మంది పిల్లలు, మహిళలు ఈ గృహ హింస వల్ల గాయాలు పాలయ్యి చికిత్స పొంది ఒక్కొక్క సందర్భంలో చనిపోవడం కూడా జరుగుతుంది. ఈ గృహ హింస అనేది అన్ని జాతులు, తెగలు, మతాలు, సామాజిక ఆర్థిక శ్రేణుల్లో కూడా వ్యాపించి ఉన్నదని చెప్తున్నారు. కానీ ఇవి నాలుగు గోడల మధ్య ఉండిపోవడం వల్ల బయటకి ఎక్కువగా ఆ యొక్క విషయాలు తెలియట్లేదు. అయితే గృహహింస భ్రమలు, వాస్తవాలు అనేది ఇచ్చారు, చూద్దాం. సో ఇక్కడ గృహహింస భ్రమలు, వాస్తవాలు కనుక చూసుకుంటే భ్రమ ఏంటి అంటే ఎప్పుడో ఒకసారి తల్లిదండ్రులు పిల్లల్ని కొడితే ఏం అవ్వదులే, అదేం పెద్ద పట్టించుకోవాల్సిన విషయం కాదని అనుకుంటారు. కానీ వాస్తవం ఏంటంటే అలా అక్కడి నుంచే మొదలవుతుంది, తిట్టడము అలా కొట్టడము నుంచే స్టార్ట్ అవుతూ ఉంటుంది. ఆ తర్వాత తర్వాత వాళ్ళు ప్రాణాలు కోల్పోయే స్టేజ్కి కూడా వెళ్ళిపోతూ ఉంటారనమాట. నెక్స్ట్, తాగుడు బానిస కావడం హింసకు ప్రధాన కారణం అనే ఒక భ్రమ ఉన్నది. కానీ వాస్తవం ఏంటంటే తాగుడు కేవలం ఒక సాకు మాత్రమే. స్త్రీలను కొట్టే మగవారిలో నలభై శాతం అసలు తాగని వారే ఉంటారట. అంటే తాగడం అనేది మహిళలు హింసకి గురవ్వడానికి ఒక కారణం అని అంటూ ఉంటారు. కానీ మహిళల్ని హింసించే వాళ్ళు అంటే కొట్టే వాళ్ళు దాదాపు నలభై శాతం మంది తాగరట. అంటే ఇక్కడ తాగడం అనేది ఒక వంక మాత్రమే. నెక్స్ట్, ఆడవారు పిల్లల కోసం హింసను భరిస్తూ ఉంటారు అని అంటున్నారు. హింస నుండి మరింత హింస పుడుతుంది. హింసాత్మక వాతావరణంలో పెరిగిన పిల్లలు కూడా అలానే మారుతూ ఉంటారు. అంటే చాలామంది ఏంటంటే పిల్లల కోసం నేను ఇదంతా భరిస్తున్నాను అన్నట్టు మాట్లాడతారు కదా. సో అలా ఉండడం వల్ల పిల్లలు కూడా అలానే తయారవుతారు. సో ఆ వాతావరణంలో ఉండడం వల్ల అలానే తయారవుతూ ఉంటారు. నెక్స్ట్, గృహహింస నుండి బయటపడే మార్గమే లేదు అంటే ఇంకా ఇది లైఫ్ లాంగ్ మనం అనుభవించాలి తప్ప దీని నుంచి మనం బయటపడలేమని చాలామంది అనుకుంటూ ఉంటారు. కానీ వాటి నుంచి రక్షణ ఇచ్చే చాలా చట్టాలు అన్నీ కూడా ఉన్నాయి కాబట్టి వాటన్నింటినీ ప్రజలు సక్రమంగా వినియోగించుకోవాలని చెప్పి ఇక్కడ ఇవ్వడం జరిగింది. అయితే గృహహింస రూపాల్లో కనుక చూసుకుంటే లైంగిక అత్యాచారము, భౌతిక అత్యాచారము, మానసికంగా క్షోభకు గురి చేసే మాటలు అనడము, మానసిక అత్యాచారము, ఆర్థిక అత్యాచారం, ఇవన్నీ కూడా గృహహింస యొక్క రూపాల్లోకే వస్తూ ఉంటాయి. సో ఇలా ఇవన్నీ కూడా గృహహింస రూపాల్లోకే వస్తాయి. అయితే మనం ఇలాంటి ఇబ్బందులు ఎదుర్కొన్నప్పుడు ఎవరికి ఫిర్యాదు చేయాలి అంటే పోలీస్ అధికారికి అవ్వచ్చు, జ్యుడిషియల్ అధికారికి, ఫస్ట్ క్లాస్ మెట్రోపాలిటన్ మెజిస్ట్రేట్కి, లేదా ఫోన్ ద్వారా, ఈమెయిల్ ద్వారా కానీ మనం ఈ గృహ హింసకి సంబంధించి ఫిర్యాదు అనేది చేయొచ్చు. సో చేసినప్పుడు వాళ్ళు వాళ్ళని రక్షించి ఏవైనా గాయాల పాలై ఉంటే వైద్య పరీక్షలు అవి చేయించి పోలీస్ స్టేషన్స్లోని మెజిస్ట్రేషన్ మెజిస్ట్రేట్ ముందు వాళ్ళని హాజరుపరుస్తూ ఉంటారు. సో నెక్స్ట్ చూసుకుంటే లైంగిక వేధింపులు, అత్యాచారం. మన దేశంలో ఈ లైంగిక వేధింపులు నిరోధకానికి, లైంగిక అత్యాచారాల నియంత్రణకి జస్టిస్ జేఎస్ వర్మ అధ్యక్షతన ఒక కమిటీని అనేది వేశారు కేంద్ర ప్రభుత్వం వాళ్ళు. సో ఈ కమిటీ సూచించిన కొన్ని అంశాల ప్రాతిపదికన భారత రాష్ట్రపతి ఫిబ్రవరి రెండు రెండు వేల పదమూడున ఒక ఆర్డినెన్స్ అనేది జారీ చేశారు. కేంద్ర ప్రభుత్వం ఈ ఆర్డినెన్స్ స్థానంలో క్రిమినల్ న్యాయ సవరణ చట్టం రెండు వేల పదమూడు, దీన్నే నిర్భయ చట్టం అంటాము. సో దీన్ని ఆమోదించడం జరిగింది. ఇది ఏప్రిల్ మూడు రెండు వేల పదమూడున అమల్లోకి రావడం జరిగింది. ఈ నిర్భయ చట్టం ప్రకారం ఏంటంటే ఎవరైనా అత్యాచారానికి వాటికి పాల్పడినట్టయితే ఇరవై సంవత్సరాల జైలు శిక్ష, బాధితుల నుండి ఫిర్యాదులు తీసుకోవడానికి మహిళా పోలీసులే ఉండాలి, అలాగే బాధితులు వ్యక్తిగతంగా పోలీస్ అధికారుల ముందు ఉపస్థితి కావాల్సిన అవసరం లేదు. మహిళలపై యాసిడ్ దాడి కానీ ఇలాంటి జరిగిన సందర్భంలో పెనుగులాటలో దాడి చేసిన వారు మరణించిన మహిళలకు ఎలాంటి శిక్షణ అనే శిక్ష అనేది ఉండదు. ఫిర్యాదు విచారణ సందర్భంగా బాధితుల కోరిక మేరకు వీడియో చిత్రీకరణకు అవకాశం కూడా కల్పించారు. ఇవన్నీ కూడా నిర్భయ చట్టంలో ఉన్న కొన్ని అంశాల కింద చెప్పుకోవచ్చు. ఇవన్నీ కూడా మహిళలు, చిన్నపిల్లలు వివక్షతకి గురవకుండా వారి యొక్క హక్కులు వారు పొందే విధంగా కాపాడడానికి చేసిన కొన్ని చట్టాలు. అలాగే లోక్ అదాలత్ అంటే ఏంటో కూడా ఇక్కడ మనం చూద్దాం. సో లోక్ అదాలత్ అంటే ప్రజా న్యాయస్థానం అని అర్థం వస్తుంది. సో న్యాయం దృష్టిలో అందరూ సమానమే. న్యాయాన్ని అందరికీ పేద పేదవాళ్ళు గొప్పవాళ్ళు అనే తేడా లేకుండా అందరికీ న్యాయాన్ని అందించడమే ఈ లోక్ అదాలత్ యొక్క ముఖ్య ఉద్దేశం. సో ఇక్కడ చాలామంది ఏంటి అంటే పేదవాళ్ళు కానీ ఎవరైనా వాళ్ళు ఏదైనా సమస్యలో ఉన్నప్పుడు చాలా వరకు కోర్టులోకి వెళ్ళి ఇది మా హక్కు అని అడగడానికి చాలామంది భయపడుతూ ఉంటారు. ఎందుకంటే కోర్టుల చుట్టూ తిరగాలి, చాలా డబ్బు ఖర్చు అవుతుంది, సో మనం వెళ్ళలేంలే అక్కడికి అన్నట్టుగా ఒక భ్రమ అనేది ప్రజల్లో ఉంటుంది. సో దాన్ని బట్టి న్యాయస్థానాలకు ఎక్కువగా ప్రజలు అనేవారు వెళ్ళరు, వారి యొక్క బాధను వాళ్ళు అనుభవిస్తూ ఉంటారు. సో అలా ఉండడం వల్ల ఏంటి అంటే వాళ్ళు మరికొంత అన్యాయానికి గురవుతూ ఉన్నారు. సో దీని నుంచి ప్రజలకి కొంత విముక్తి కలిగించాలని చెప్పి నైన్టీన్ సెవెంటీ సిక్స్లో భారత రాజ్యాంగం థర్టీ నైన్ ఏ అధికరణ అనేది జత చేసి బీద బలహీన వర్గాల వారు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఉచిత న్యాయ సహాయాన్ని అందించాలి అని నిర్ణయించి ఈ లోక్ అదాలత్ అనే దాన్ని పెట్టడం జరిగింది. సి దీనికోసం సో ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర హైకోర్టు కానీ ఉమ్మడిగా చర్చించి కొన్ని సూత్రాలను కూడా రూపొందించారు. అయితే ఈ లోక్ అదాలత్లో ఎవరు అర్హులుగా ఉంటారు అంటే సో ఎవరు అర్హులుగా ఉంటారు అంటే షెడ్యూల్ కులాలకి తెగలకి సంబంధించిన వాళ్ళు, అలాగే అక్రమ రవాణా బాధితులు, యాచకులు, స్త్రీలు, పిల్లలు, మన మన అదే మతి స్థిమితం లేనివారు, అవిటి వారు, వీళ్ళందరూ కూడా ఇక్కడ న్యాయం పొందడానికి అర్హులు. అలాగే ప్రకృతి వైపరీత్యాల బాధితులు, సో ప్రకృతి వైపరీత్యాల వల్ల ఏవైనా నష్టపోయిన వారు, వ్యవసాయ పారిశ్రామిక కార్మికులు, గృహ హింస, అలాగే కుల వైషమ్యాల బాధితులు, వీళ్ళందరూ కూడా భాగంగా ఉంటారు. అలాగే యాభై వేల కంటే తక్కువ సాంవత్సరిక వా ఆర్థిక అదే వార్షిక ఆదాయం కలవారు కూడా ఇందులో ఉంటారనమాట. సో వీళ్ళందరూ కూడా ఉచిత న్యాయ సహాయం కోసం కోరవచ్చు. వాళ్ళ యొక్క జిల్లాలకు చెందిన జిల్లా కోర్టులు కానీ హైకోర్ట్స్ నందు కానీ వాళ్ళు వెళ్ళి వాళ్ళ యొక్క వివరాలు అనేవి తెలిపి చిరునామాని దరఖాస్తు చేసుకొని వారి యొక్క సమస్యని తెలియజేస్తే అక్కడ అది ప్రాబ్లం అనేది సాల్వ్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటారు. అయితే ఇక్కడ న్యాయ సహాయ విధానాలు అనేవి ఎలా ఉంటాయంటే న్యాయవాది చేత ఉచితంగా న్యాయ సలహా ఇప్పిస్తారు. కేసుల్ని పరిశీలించిన మీదట అవసరమైనచో దరఖాస్తుదారుని తరపున న్యాయవాదులు నియమించి ఆయా కోర్టుల్లో కేసులు చేపడుతూ ఉంటారు. అలాగే న్యాయం సహాయం పొందిన వారి కోర్టు ఫీజు, కేసుకు సంబంధించిన కోర్టు సంబంధించిన కోర్టు ఖర్చుల్ని భరిస్తారు. అలాగే న్యాయ సహాయం పొందిన వారికి ఆయా కేసుల్లో తీర్పుల నకళ్ళు ఉచితంగా ఇవ్వడము, ఇలాంటి సహాయాలన్నీ కూడా ఈ లోక్ అదాలత్ ద్వారా ప్రజలకి అందుతూ ఉంటాయన్నమాట. సో దీన్ని బట్టి ఏ చట్టాలైనా కూడా సమర్థవంతంగా అమలు జరిగి అలా జరగాలంటే వాటిపైన పూర్తి అవగాహన అనేది పొంది వినియోగించినప్పుడు మాత్రమే మానవ హక్కులు అందరూ కూడా అనుభవించగలుగుతారు అనేది దీన్ని బట్టి చెప్తున్నారు. సో ఇవి మనకి యొక్క మహిళా రక్షణ చట్టాలు అనే టాపిక్ సంబంధించి. Thanks for watching. Next వీడియోతో అయితే మళ్ళీ కలుద్దాం.